ఈ దర్యంలో సట్టంగా చెప్పేది ఏంటంటే, ఈడ వచ్చి అంతలకు కావాలి కూర్చున్నట్టు కాదు. ఏం చేయాలా, ఈ స్క్రూ డ్రైవర్ తెచ్చుకోరి. ఎట్లయినా ఇండ్లల్లో ఈ స్క్రూ డ్రైవర్లు ఉంటాయి. సాళ్ళు తీసుకుంటూ ఒలుచుకుంటూ కూర్చుంటే అయిపోతుంది. ఈ కోతులకు అవే ఒలిచి పెడతాయి అనుకోరి. ఇక మనం మిషన్ లేకుండా కూర్చుంటే మిషన్ పట్టాలని అవే లేకుండా కూర్చుంటాయి. మంచిగా ఒలిచి పెడతాయి అట్లా అనుకుంటే. మిషన్ కోసం చూసుడు లేదు, ఏం లేదు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు, అంతలోకి వచ్చినట్టు కాదు, ఒలుచుకుంటూ కూర్చోవాలి ఈడ. ఒలుచుకుంటూ కూర్చుంటేనే ఈ కంకులు అయిపోతాయి. అటో ఇటో రెండు మూడు వద్దులు ఆయన గడకెక్కుతాం. ఇక మిషనే రావాలి, పట్టాలి, మేము అంతలోకి వచ్చి ఈడ కూర్చుంటున్నాం, కావాలన్నాం కదా అంటే కాదు. నువ్వు నలుగురు కావాలన్నా సరే, కోతులు మాత్రం వచ్చి ఒలిచి పెడతాయి. మనం ఇంటికి కూడా పోకున్నా సరే అవి. సరేనా? ఈ ధర్నంలో చట్టం చెప్పేది ఇదే. మిషన్లు ఎంకే వరకాలంటే మిషన్లు సుత్తి మీద ఉండయి. ఇప్పటికిప్పుడు మిషన్లు రావాలంటే రావు, అవి పట్టాయి. Okay friends.